ఒక వ్యక్తికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? కేవలం ఓటు, ఓటు మాత్రమే. ఆయన సంపాదించుకున్న ప్రేమకి మనం ఇచ్చే బహుమతి కేవలం ఓటు మాత్రమే. దయచేసి మనందరం ఓటేసి 13వ తారీఖు నాడు జీవనన్న ఓటేసి మనందరం గెలిపించాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. మనందరం జీవనన్న కోటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకోవడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గారు గెలిస్తే ఆయన మనకు ఢిల్లీలో అక్కడ అడుగు పెడితే ఈయన ఏ ఊరు అని అడిగితే Jagityal జిల్లా వాసి అని గట్టిగా చెప్తారు. అవునా కాదా? మన పేరు, మన ఊరి పేరు ఢిల్లీలో మారుమోగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఇవాళ అందరం కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ మీరు ఏ పార్టీలు ఉన్నారు దయచేసి అవన్నీ మా మర్చిపోండి, మా మాటలు గమనించండి ప్లీజ్. ఒక్కసారి మన స్థానికుడికి అవకాశం ఇద్దాం. ఇవాళ నిజామాబాద్లో అరవింద్ ఉన్నాడు, ఇంకో గోవర్ధన్ ఉన్నాడు. వాళ్ళందరి దగ్గర పోవాలంటే వందల కిలోమీటర్లు పోవాలి. కానీ మన జీవనన్న మన ఇంటి పక్కకే ఉన్నాడు, మన సమస్యల పైన పోరాడతాడు, మనకు ఎక్కడ లేని జగిత్యాలకు మొత్తం డెవలప్మెంట్ తీసుకొస్తాడని నమ్మకం అయితే అందరికీ ఉన్నది. ఇవాళ నేను జీవనన్న గారితోని ఇవాళ మొత్తం బీర్పూర్ అటు సైడ్ అంతా కూడా నేను ప్రచారంలో నేను కూడా ఉన్నా అన్నెమ్మడ వాళ్ళందరూ కూడా మీరు నమ్మరు, ఆడోళ్ళు మగోళ్ళు అందరు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. అయ్యో జీవనన్నకు అన్యాయం జరిగిపోయిందే, ఇవాళ జీవనన్న గెలిచి ఉంటే ఒక పెద్ద పదవి వస్తుండే అని చాలా మంది బాధపడుతున్నారు. కానీ వాళ్ళందరూ కూడా మాకందరికి కూడా అక్కడ వాగ్దానం చేసిండ్రు, మేమందరం జీవనన్న మేము ఈసారి పోయినసారి కంటే ఈసారి మీకు ఖచ్చితంగా అధికంగా మెజారిటీ ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ Jagityal టౌన్ వాళ్లకు నేను మరీ ప్రాధేయపడి మరీ చెప్తున్నా, ఇవాళ Jagityal టౌన్ 1,20,000 ఓటున్నది. దయచేసి మీరందరు ప్రజానీకం ఇప్పుడు మీడియా ద్వారా చూస్తున్న వాళ్ళే కావచ్చు, ఇక్కడ వచ్చిన వాళ్ళే కావచ్చు, మీరు తమ తమ ఇంటికి పోయినాక నిజంగా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ మన ఇంట్లో ఒక పెద్ద నాయకుడు డెవలప్ అవుతుంటే మనందరం కూడా సంతోషిస్తాం, మన ఇంటిల్లి పాది మొత్తం తిరుగుతాం. మరి అసొంటప్పుడు మన Jagityal వాసి మన స్థానికుడు మన కోసం ఇన్ని రోజులు కష్టపడ్డ ఒక నాయకుడు ఇవాళ ఎంపీ ఎలక్షన్ కోసం కొట్లాడుతున్నాడు. మనం అందరం కలిసి ఆయనకు చేయితోనిద్దామా వద్దా? చేయితోనిద్దామా? చేయితోనిద్దామా? మరి అదే బీజేపీ వాళ్ళు ఇవాళ నేను ఒక బీసీ బిడ్డను, నేను ఒకటే చెప్పదలుచుకున్నా, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ ఎత్తేస్తామని బీజేపీ చెప్తున్నది. మాకు 400 మెజారిటీ ఇండ్రి, మేము రాజ్యాంగ సవరణ చేస్తాం, అంబేద్కర్ని మైమర్పించేటట్టు చేస్తామంటున్నారు. మరి మేమందరం ఒప్పుకోము అని మేము విచిత్రంగా మాట్లాడుతున్నారు వాళ్ళందరూ. మేము బీసీ బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఎస్ మేమందరం కూడా రాహుల్ గాంధీ పక్షాన ఉంటాం. ఎందుకుంటామంటే ఆయన కులగణన చేస్తా అంటుండు. కులగణన చేసి మనకు బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ మైనారిటీలందరినీ కూడా హక్కున చేర్చుకొని ఆర్థికంగా మనను బలోపరిచితం అంటున్నాడు. మరి అటువంటి నాయకులకు ఓటేద్దామా, లేదా పూర్తిగా రాజ్యాంగాన్నే మొత్తం మాయమర్పించేటట్టుగా మన రిజర్వేషన్ ఎత్తేస్తామంటున్నాడు, ఆయన నమ్ముకుందామా? ఇవాళ నేను ఒక ఉద్యోగం రావాలంటే ఆయనకు అక్కడ రిజర్వేషన్ అవసరం ఉంటుంది. బళ్ళల్లో కాంపిటీషన్, కాలేజీలలో కాంపిటీషన్, ఎంబీబీఎస్ల, ఇంజనీరింగ్ల, డిగ్రీలలో కాంపిటీషన్ ఉంటుంది. రిజర్వేషన్ ఉంటే తప్ప నేను ఇవాళ గత 40-50 సంవత్సరాలకెళ్ళి మాలాంటి బడుగు బలహీన వర్గాల పిల్లలు ఆ రిజర్వేషన్ పైననే ఆధారపడి ఇవాళ ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు. మరి మేమందరం ఎక్కడ పోవాలని బీజేపీ వాళ్ళని ప్రశ్నిస్తున్నా. ఇవాళ మీకు 400 ఓట్లు కావాలంటున్నారు, రాజ్యాంగ సవరణ చేస్తా అంటున్నారు. దయచేసి ఇవాళ మొత్తం మన Jagityal లో ఉన్న కాన్స్టిట్యున్సీలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు మనమందరం ఎక్కువ శాతం ఉన్నాము, 70% ఉన్నాము. మన రిజర్వేషన్లు తీసేస్తే మనం రోడ్ల మీదకి వస్తాం. మీరు దయచేసి అర్థం చేసుకోండి, మన పిల్లలు రేపు రోడ్ల మీదకి వస్తారు. అందుకోసమైనా మనం అందరం కూడా ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి జీవనన్నం గెలిపించుకుంటే అక్కడ అసలు మనకు పార్లమెంట్లో మన కోసం గలం విప్పి మన రిజర్వేషన్ మనకు కాపాడతాడు. మనకు ఇక్కడనే ఇంత గట్టి స్ట్రాంగ్ ఉన్న నాయకుడు రేపు ఢిల్లీ పోతే ఇంకెంత గట్టిగా కొట్లాడతాడో మనందరి కోసం ఆలోచన చేయండి. ఒక్కసారి మీరు అందరూ మళ్ళీ ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మన జీవనన్న కోసం మనం అందరం కూడా కష్టపడదాం. ఒక్కటే ఒక్క రోజు ఉన్నది, రేపు ఒక్క రోజు అందరు కూడా తమ తమ స్థానాలలో అందరం కూడా ఇంటి ఇంటి పాది అందరూ తిరిగి మళ్ళీ మన జీవనన్న గారిని అత్యధిక మెజారిటీకి నేనైతే అనుకుంటున్నా ఒక 50 నుంచి 60 వేల మెజారిటీ సార్ మన Jagityal కి వెళ్ళి కంపల్సరీ వస్తుందని నేనైతే గట్టిగా నమ్ముతున్నా. మీరందరూ కూడా దానికి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you very much.
రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరటానికి ఈరోజు నేను ఉదయం నుండి కూడా ఉదయం 8 గంటలకు ఆరంభమైన మన రోడ్ షో కార్యక్రమం చెల్గల్కి వెళ్ళి ఆరంభమై రాయకల్ బీర్పూర్కి వెళ్ళి ఏదైతుందో మరి వాస్తవంగా ఇక్కడ చేరడానికి 6 గంటలకు చేరాలని చెప్పి అనుకుంటే 8 గంటలు అయిందన్న అని చెప్పి అంటున్నా. వీళ్ళ ఎన్నికల ప్రచార కార్యక్రమం ఒక విధంగా చివరి దినం. రేపు ఉన్నప్పటికీ కూడా ఏదైతుందో రేపు కేవలం 5 గంటల వరకు మాత్రమే ఉంటుంది. సాయంత్రం పూట ప్రచారం చేసుకోవాలంటే ఇవాళ మాత్రమే సాధ్యమైన భావనతోని మరి ఇవాళ సాయంత్రం ఈ ర్యాలీ పెట్టుకోవడం జరిగింది. నిజంగా మీరు చూపెడుతున్నటువంటి ఒక ఉత్సాహం చూస్తుంటే నాకు ఈ పార్లమెంట్ ఎన్నికలు తప్ప గెలుస్తామనే విశ్వాసం కలుగుతుందని చెప్పి అంటున్నాను. అంటే వాస్తవంగా ఏదైతుందో ఈ Jagityal తో నాకున్న అనుబంధం మీకు తెలియంది కాదు.
నాకు రాజకీయ జన్మనిచ్చింది జగిత్యాలని చెప్పంటున్నాను. నేను ఆనాడు 83లో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు నేను కేవలం 30 సంవత్సరాల యువకుని పొల్లగాన్ని నన్ను ఆదరించి అభిమానించి ఈ స్థాయికి రావడానికి తోడ్పడ్డది ఏదైతుందో ఈ జగిత్యాల పట్టణం, ఈ ప్రాంత ప్రజానీకం అని చెప్పంటున్నాను. ఈ 40 సంవత్సరాలు 4 దశాబ్ద సుదీర్ఘ ప్రజా జీవితం అని చెప్పంటున్నా. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా నేను. నాకు రాజకీయం అనేది ఏదైతుందో నేను పూల బాపు కాదు, నాకు కాకుండా కంచెగాడ చేను కావాలి ఉన్నట్టు అని చెప్పంటున్నా. చేను కాడ నేను ఏది కావాలి ఉన్నట్టు అని చెప్పంటున్నాను. ఒక అర అంగుళం కూడా బయట పోకుండా ధరూర్ క్యాంప్ స్థలం కాపాడటంతో ఇలా ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేసుకోవడానికి Jagityal జిల్లా కేంద్రంగా ప్రకటింపబడటంతో ఏదైతుందో జిల్లా కార్యాలయ సముదాయం ఏదైతుందో Jagityal నడిబొడ్డు మీద మనం ఏర్పాటు చేసుకున్నామని చెప్పి అంటున్నా. అదే మీరు సిరిసిల్ల పోండి, అదే సిద్దిపేట పోండి, అదే నిజామాబాద్ పోండి, మీరు ఎక్కడికి పోండి అని చెప్పి అంటున్నా. కలెక్టర్ కార్యాలయం 4 కిలోమీటర్ దూరాన్ని ఉందని చెప్పి అంటున్నా. కేవలం Jagityal మాత్రం ఏదైతుందో Jagityal నడిబొడ్డు మీద జిల్లా కలెక్టర్ సముదాయాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అది ఏదైతుందో ధరూర్ క్యాంప్ స్థలం మన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఆరంభంలో ఏదైతుందో సేకరించిన స్థలం ఏదైతుందో నేను కంచెకాడ కావాలన్నట్టు ఉండడంతో ఆ స్థలాన్ని కాపాడుకున్నామని చెప్పండి. ఏదైతుందో అది అన్యాక్రాంతం కబ్జా గురిగా చేసే ప్రయత్నం చేస్తే నేను చెప్పంటున్నా, నేను అడ్డుగా నిలబడి ఇవాళ అయోధ్య రామ మందిరాన్ని తలపించే విధంగా ఏదైతుందో భక్తులు స్వయంగా ఇలా రామాలయం నిర్మాణం చేసుకోవడం జరిగిందని చెప్పంటే ఆ స్థలాన్ని కాపాడని చెప్పంటున్నా. దేవుడు అంటే కేవలం మాటల్లో కాదు, చేతుల్లో ఉండాలని చెప్పంటున్నా, చేతుల్లో ఉండాలని చెప్పంటున్నా. మన రేవంత్ రెడ్డి గారు వస్తే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఛాలెంజ్ ఇస్తున్నా నేను. Jagityal శాతం నియోజకవర్గంలో బీటీ రోడ్ సౌకర్యం ఏదైనా హ్యాబిటేషన్ గ్రామం ఉన్నట్టయితే నేను బాధ్యత తీసుకుంటా, నేను మీకు జవాబు చెప్తా అని చెప్పి అంటున్నాను. తెలంగాణ రాష్ట్రం చూపెట్టండి అంటూ నేను. అలాగే పోటీ పడ్డా అని చెప్పంటే సిద్దిపేట సిరిసిల్లతో కాదు నాయన, పోటీ పడ్డది పులివెందుల ప్రాతినిధ్యం వహించిన వైఎస్ రాజశేఖర రెడ్డితో పోటీ పడ్డ అభివృద్ధిలో అని చెప్పంటు నేను. ఈనాడు కూడా నా పోటీ ఏదైతుందో వీళ్ళతో కాదయ్యా, నా పోటీ పడడం జరిగితే ముఖ్యమంత్రి స్థాయి నాయకులతో పోటీ పడతా, ముఖ్యమంత్రి స్థాయి నాయకులతో పోటీ పడతా అని చెప్పంటున్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు నా మిత్రుడు, ఆయనకు అదృష్టం కలిసి వచ్చి ముఖ్యమంత్రి అయ్యిండు. కానీ అభివృద్ధిలో చెప్పంటున్నా, కోడంగల్ మించి అభివృద్ధి నేను Jagityal చూపెట్టడం నా లక్ష్యం అని చెప్పంటున్నా.
సాంకేతిక ఇంజనీరింగ్ కళాశాల లేదు ఇప్పటికి చెప్పంటున్నాయి. నిజామాబాద్ తరఖీ హువా బోలేతో ఈ నిజామాబాద్ అభివృద్ధి జరిగిందంటే కేవలం 2014 వరకు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేపట్టబడ్డ అభివృద్ధి తప్ప 2014 తదుపరి రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వమే కానివ్వండి, పార్లమెంట్ కవితమ్మ గారు ప్రాతినిధ్యం వహించడమే కానివ్వండి, మా మిత్రులు అరవింద్ గారు ప్రాతినిధ్యం వహించినప్పుడు కానీ ఒక్క అభివృద్ధికి జీరో, శూన్యం. ఏకన్నా వాళ్ళు ఓట్లు అడుగుతున్నారంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నా. అరవింద్ గారు ఏదైతుందో పసుపు బోర్డు ముచ్చట చెప్తాడు. రైతాంగానికి సంబంధించి మనకెవరు సాటి కాదు, మన అభివృద్ధి మనకి ఎవరు సాటి కాదు, గెలవడం మన అదృష్టమే. పోయిన ఎమ్మెల్యే గెలుస్తా అనుకున్నా, నా అదృష్టం నన్ను చిన్న చూపు చూసింది. ఇలా పెద్ద పెద్దలు వాళ్ళ నోట్ల కట్టలు పట్టుకొని ఏదైతుందో వాళ్ళతో తట్టుకునే శక్తి నాకు లేదు. నేను ఇవాళ కూడా చెప్తున్నాను, ఈ పెద్ద పెట్టుబడిదారు తట్టుకునే శక్తి నాకు లేదని చెప్పంటున్నా. మొన్నటి ఎన్నికల్లో ఇదే బీఆర్ఎస్ బీజేపీ కుట్రపూరితంగా ఎక్కడైనా అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉండే ఒక ఓటు ఏదైతుందో చీలితే ప్రతిపక్ష పార్టీకి నష్టమైతుంది. ఒక కుట్రపూరితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి తెరపై తెచ్చి అంతకుముందు ఎన్నికలు 4,000 ఓట్లు వస్తే ఇలా 40,000 వచ్చే విధంగా కుట్ర చేసి కాంగ్రెస్ ఓడకూడదు అనే ఒక భావనతో ఏదైతుందో దాని ఫలితం ఇలా నువ్వు గెలవచ్చు కాక చెప్పంటున్నా. కానీ నైతిక గెలుపు జీవన్ రెడ్డితో అని చెప్పండి, నైతిక గెలుపు. మళ్ళీ అదే కుట్ర కొనసాగుతుంది. మొన్నటి ఎన్నికల్లో బీజేపీ ఏ విధంగా బీఆర్ఎస్ గెలుపుకు తోడ్పడ్డదో ఈ ఎన్నికల్లో అదే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ గెలుపుకు తోడ్పడుతుందని చెప్పండి. దయచేసి సోదరులందరూ కూడా బీఆర్ఎస్ కనుమరుగవుతుంది. గతంలో బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఒక ఓటు ఏదైతుందో దయచేసి మతతత్వ పార్టీ అయినట్టుగా భారతీయ జనతా పార్టీ గెలవకూడదు ఒక భావనతోని సెక్యులర్ పార్టీగా భావించే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినట్టుగా జీవన్ రెడ్డికి మద్దతు తెలపాలని కోరుతున్నాను చెప్పండి. ఇలా అదృష్టం కొద్దీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది వల్ల మీ అభిమానంతో రేపు పార్లమెంట్ ఎంపీ కావడం ఈ ప్రాంతానికి కావాల్సిన సౌకర్యాలు కేంద్ర ప్రభుత్వం చెప్పంటున్నాను. రేపు దేశంలో ఇండియా కూటమి అధికారం రాబోతుంది, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతుందని చెప్పంటున్నా. Jagityal జిల్లా కేంద్రమై 8 సంవత్సరాలు గడుతుందా? మిత్రుడు మధుయాషి గారు పార్లమెంట్ సభ్యుడు ఉండగా నిజామాబాద్ లో పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేసింది. పొన్నం ప్రభాకర్ గారు కరీంనగర్ పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేసిండు. Jagityal జిల్లా కేంద్రం ఏర్పాటు కాబట్టి 8 సంవత్సరాలు గడుతుందా?
మా మిత్రుడు అరవింద్ గారికి ఏదైతుందో ఇక్కడ నుండి వీళ్ళ గల్ఫ్, దుబాయ్, మస్కట్ అనేక మంది నిరుద్యోగ యువత ఏదైతుందో ఉపాధి నిమిత్తం బయటకు పోతుంటారు. వాళ్ళ పాస్పోర్ట్ కల్పింపజేయడానికి Jagtial లో పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత నీపై లేకుండా అని అడుగుతున్నాను. ఆడబిడ్డలు పాపం ఎండపట్టణం పోక నీడపట్టణం బిడీలు చేస్తారు. వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ కార్యాలయం కావాలి. వీళ్ళ కేంద్రంతో భారతీయ జనతా పార్టీ బీడీ పరిశ్రమను ఒక ఆదాయ మార్గంగా ఎంచుకుంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. మా బీడీలు చేసి ఆడబిడ్డకు అండగా ఉండే విధంగా చెప్పంటున్నాను. ఏ విధమైన ఆంక్షలు లేకుండా, కట్ ఆఫ్ డేట్ లేకుండా వారి పెన్షన్ సౌకర్యం కల్పింప చేయడమే కాదు, Jagityal కేంద్రంగా ఈపీఎఫ్ ప్రావిడెంట్ కార్యాలయాన్ని నేను 6 మాసాల లోపల ఏర్పాటు చేయబోతున్నా. 6 మాసాల లోపల చెప్పంటున్నాను. ఈఎస్ఐ ఆసుపత్రి బీడీ కార్మికులు ఉపయోగపడే విధంగా ఈఎస్ఐ ఆసుపత్రి. నేను అడుగుతున్న అరవింద్ గారికి ఏదైతుందో, నువ్వు 5 ఏళ్ళు పార్లమెంట్ సభ్యుడు ఉన్నావా, Jagityal కూడా పార్ట్ అండ్ పార్సల్ నిజామాబాద్ Jagityal లో పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేయాలి తలంప నీకు రావాలి కదా. Jagityal ఈపీఎఫ్ కార్యాలయం ఏర్పాటు చేయాలి తలంప నీకు రావాలి కదా. Jagityal ఈఎస్ఐ ఆసుపత్రి ఏర్పాటు చేయాలి తలంప నీకు కావాలి కదా. ఇవాళ మాట్లాడుతూ సన్నాయి నొక్కులు, నా మళ్ళొక్కసారి అవకాశం ఇవ్వండి నేను చేస్తాను చెప్పాను. ఈ సార్లు నాయానికి ఇచ్చిన కాడికి ఈ కార్యాలయాలు ఏదైతుందో ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా, జీవన్ రెడ్డి తీసుకుంటున్నా చెప్పండి. త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభువు యావత్ హిందూ సమాజానికి ఆదర్శమూర్తి. కలియుగంలో శ్రీరామచంద్ర ప్రభువుకు ప్రతి ఇవాళ వెంకటేశ్వర స్వామి అని చెప్పంటున్నా. కరీంనగర్ దాకా తిరుపతి రైలు వస్తుంది, Jagityal రావద్దానే? తిరుపతి రైలు ఏదైతుందో మా హిందూ సమాజం సోదరులు ఆడబిడ్డలు ఏదైతుందో తిరుపతి దేవుని దర్శించుకోవాలని భావిస్తారమ్మా. తిరుపతి దేవుని దర్శించుకోవాలంటే కరీంనగర్ పోయి రైలు ఎక్కాలి, లేకుంటే బస్సులో పోవాలి. కరీంనగర్ దాకా వస్తున్న తిరుపతి రైలు నిజామాబాద్ పొడిగిస్తే మన Jagityal నుండి మన తిరుపతి పోయి తిరుమలేశ్వరి వెంకటేశ్వర స్వామి దర్శించుకునే అవకాశం లభిస్తుంది కదా తల్లి. మనతో కూడా కోర్టులో ఉన్నది, మోర్తాడు ఉన్నది, మెట్టిపల్లి ఉన్నది. కాబట్టి ఇద్దరితో జాన్కారీ హోనా చాహియే. తండ్రి మాట జవదాటని ఆదర్శమూర్తి ఎవరు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నా. అన్నదమ్ముల ఆదర్శానికి ఎవరు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నాను. ఏకపత్ని వ్రతుడు ఎవరు అని చెప్పంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నా. పాలనలో ప్రజాభిప్రాయాన్ని గౌరవించింది ఎవరు అని చెప్పంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నా. మీ మోడీ గారు ఎప్పుడో ప్రజాభిప్రాయం విన్నాడే?
ఎప్పుడన్నా మన్ కీ బాత్ అంటాడు, उनकी मन की बात सुनाने की कोशिश करते, मगर अवाम की मन की बात कभी भी सुनने की कोशिश करे क्या बोल पूछना चाहता हूं मैं। ఇంకా ఎంతమంది ఉన్నా కానీ మొత్తం నియోజకవర్గం జగిత్యాల్లో ఇండ్లు లేని వాళ్ళందరినీ ఏడాది లోపల అందరికీ ఇండ్లు మంజూరు చేయించి అన్ని ఇండ్లు నిర్మాణం చేపట్టే బాధ్యత నాది అని చెప్పంటు. దయచేసి నాకు అండగా నిలబండి అయ్యా. ఇలా నేను ఒంటిగానే అయిపోయినా, 96లో కూడా పరిస్థితి ఇట్లే ఉండే. అలా టీడీపీ ఏదైతుందో ఇప్పుడు జీవన్ ఎట్లా వెళ్తా చూస్తా అని చెప్పని నాది పట్టుబట్టి యుద్ధం ప్రకటించింది. ఇవాళ కూడా ఇదే భారతీయ జనతా పార్టీ నా మీద కుట్ర చేస్తుందని చెప్పంటున్నాను. నేనేం తప్పు చేసిందే? బలహీన వర్గాలకు బీసీలకు అనుకూలంగా మాట్లాడు తప్పనే, మహిళల ఆడబిడ్డలకు అనుకూలంగా మాట్లాడు తప్పనే, మా ఎస్సీ ఎస్టీలకు అనుకూలంగా మాట్లాడు తప్పనే, Jagtial నిజామాబాద్ అభివృద్ధితో పాటుగా తెలంగాణ అభివృద్ధి గురించి మాట్లాడడం తప్పనే అంటున్నాను. ఎందుకు నా మీద ఈ కక్ష అని చెప్పంటున్నాను. ఇవాళ జగిత్యాలతో పాటుగా ఈ నిజామాబాద్ నియోజకవర్గ ప్రజల అండదండ నాకున్నంత వరకు ఎటువంటి కుట్రలు మీరు ఎన్ని చేసినా నా గెలుపులు ఎవరు అడ్డుకోలేరని చెప్పని ఈనాడు మనం చేస్తామని చెప్పంటున్నా. దయచేసి నాకు అండగా నిలవండి. నేను అలసిపోయినా. ప్రజలు వచ్చిన 30 ఏళ్ళు ఉండేనే, ఇలా 73 ఏళ్ళు అయినాయి. మొన్నటి ఎన్నిక గెలవకున్నా కానీ పార్లమెంట్ ఎన్నిక పోరాటం చేస్తా, పోటీ చేస్తా అని చెప్పని ధైర్యంతో ముందుకు వచ్చిన మీ అండదండలతో. కానీ ఈ ఎన్నిక చేజారితే తట్టుకునే శక్తి నాకు లేదంటున్నాను. ఈ ఎన్నిక చేజారితే తట్టుకునే శక్తి నాకు లేదన్నా అని చెప్పంటున్నా. దయచేసి ఇవాళ మీరు పెట్టిన మొక్క ఇది, ఇది Jagtial వాస్తవ్యులు మీరు పెట్టిన మొక్క ఇలా వృక్షమైంది, 10 మందికి నీడిస్తుందని చెప్పంటున్నా. ఈ చెట్టుకు నీరు పోసి 10 మంది నీడనిచ్చారు చెట్టును కాపాడే బాధ్యత మా Jagtial నియోజకవర్గ ప్రజానీకపై ఉందని చెప్పని సవినయ కోరుతున్నాని చెప్పంటున్నా. నేను ఎక్కడ పోయినా Jagtial పేరు చెప్పుకుంటా, ఎక్కడ పోయినా Jagtial పేరు చెప్పుకుంటా అంటున్నాను. దయచేసి మరి మీరందరూ అండగా ఉండాలి. మరి పొద్దుటికెళ్ళా 14 గంటలు అవుతుంది, 7:30 గంటలకి వెళ్ళినా 8 గంటలకు మాట్లాడ మొదలుపెట్టేది 14 గంటలు. మా చంద్రశేఖర్ చెప్పాలి, ఒక మనిషి ఏదైతుందో దినంలో ఎన్ని గంటలు మాట్లాడగలుగుతాడు. నా భావాలు మీతో పంచుకోవాలి, మీ దగ్గరికి చేరాలి, మీ అండదండ పొందాలి భావనతో ఏదైతుందో ఇలా పొద్దుటికెళ్ళి ఏదైతుందో ఇలా Jagtial నియోజకవర్గం పర్యటిస్తున్నాం.
దయచేసి నాకు అండగా నిలవండి. ఈ గెలుపు నా గెలుపు కాదు, నా ఒక్కరితో సాధ్యమయ్యే గెలుపు కాదు. ఇలా జీవన్ రెడ్డి గెలవాలంటే Jagtial పిలుపు, జీవన్ రెడ్డి గెలుపు అని చెప్పంటున్నా. ఆ విధంగా మీ అన్నదమ్ములు కోరుతూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.